Welcome to Bajireddy raithu Channel. మీరు చూస్తున్న జత సీనియర్ విభాగం గిత్తలు. ఈరోజు జరగనున్న రాజుపాలెం గ్రామం, బీకోడూరు మండలం, కర్నూలు జిల్లా జరగనున్న సీనియర్ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత. కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలు. వారి సీనియర్ విభాగం గిత్తలు. ఈ గిత్త పేరు విరాట్. ఈ గిత్త పేరు రాయలసీమ టైగర్. సీనియర్ విభాగం గిత్తలు. కట్టుబడి రోలీ మేడం గారు వారి సీనియర్ విభాగం గిత్తలు.